శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మన సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో కొబ్బరికాయకి ప్రత్యేకమైన శక్తి ఉంది. కొబ్బరికాయతో ఎన్నో సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి, ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి, సమస్త శుభాలు అందిపుచ్చుకోవటానికి కొబ్బరికాయ ఉపయోగించి ఎలాంటి విధి విధానాలు పాటించాలో, కొబ్బరికాయకు సంబంధించిన పూర్తి ఆసక్తికరమైన విశేషాంశాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన సంస్కృతి సంప్రదాయాల్లో కొబ్బరికాయకు చాలా శక్తి ఉంది. కొబ్బరికాయకు ఉన్న గొప్పతనం ఏంటంటే, పరమేశ్వరుడు త్రిపురాసురులనే పేరు కలిగినటువంటి రాక్షసులను సంహరించే సమయంలో ఆ రాక్షసుల మీద విజయం సాధించటానికి వినాయకుణ్ణి పూజిస్తాడు. ఆ సమయంలో వినాయకుడి అనుగ్రహం కలగటానికి పరమేశ్వరుడి శిరస్సు నుంచి ఒక తేజస్సు బయటికి వచ్చి ఆ తేజస్సే కొబ్బరికాయగా మారిందని, అప్పుడు పరమేశ్వరుడు తన శిరస్సును సమర్పించటం ద్వారా గణపతి అనుగ్రహం పొందిన అద్భుతమైన ఫలితం సిద్ధింపజేసుకోవటానికి కొబ్బరికాయ గణపతికి సమర్పించాడని గణేశ పురాణంలో ఉంది. కాబట్టి కొబ్బరికాయ అంటే అది సాక్షాత్తు పరమేశ్వరుడి శిరస్సు నుంచి బయటికి వచ్చిన తేజోశక్తి స్వరూపం, అంటే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. అందుకే జ్యోతిష శాస్త్ర రీత్యా గురుగ్రహానికి అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి గురుగ్రహ దోషాలన్నీ పోగొట్టుకోవటానికి కొబ్బరికాయ అనేది పరమశివుడికి తప్పకుండా కొట్టాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో కొబ్బరికాయ కొట్టినట్లయితే జాతకంలో గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే అనేక సమస్యల నుంచి సులభంగా బయటపడటానికి కూడా కొబ్బరికాయ విశేషంగా సహకరిస్తుంది. మీకు జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్య నుంచి తొందరగా బయటపడాలంటే నలభై ఒక్క రోజుల పాటు కొబ్బరికాయకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, ఏ రోజైనా సరే మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, ఏదైనా పండుగ రోజు కానీ, ఎప్పుడైనా సరే ఒక మంచి రోజు పీచుతో ఉన్న ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయ మీద కొద్దిగా పసుపు నీళ్లు చల్లండి. నీళ్ళలో పసుపు కలిపి ఆ పసుపు నీళ్లు కొబ్బరికాయ మీద చల్లండి. ఆ కొబ్బరికాయ తీసుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడి ఏది ఉంటే ఆ గుడికి వెళ్ళి ఆ కొబ్బరికాయ చేతిలో పట్టుకొని గుళ్ళో మూడు ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. ఇలా ప్రతిరోజు కూడా పీచుతో ఉన్నటువంటి ఆ కొబ్బరికాయ గుడికి తీసుకువెళ్ళటం, గుళ్ళో మూడు ప్రదక్షిణలు చేయటం, ఆ తర్వాత ఇంటికి తెచ్చుకోవటం చేయాలి. ప్రతిరోజు ఆ కొబ్బరికాయ ఇంటికి తెచ్చాక పూజా మందిరంలో ఉంచాలి. ఇలా నలభై ఒక్క రోజులు చేయాలి.
మధ్యలో ఏదైనా ఇబ్బంది వస్తే ఎలాంటి ఇబ్బంది అయినా సరే అప్పుడు ఆపవచ్చు. మళ్ళీ ఇబ్బంది పోయిన తర్వాత మళ్ళీ దీన్ని కొనసాగించవచ్చు. మొదటి నుంచి కొనసాగించాల్సిన అవసరం ఏం లేదు. మొత్తం నలభై ఒక్క రోజులు పూర్తయిపోయిన తర్వాత అప్పుడు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు వస్త్రంలో ఈ పీచుతో ఉన్న కొబ్బరికాయ, అంటే నలభై ఒక్క రోజులు ఏ కొబ్బరికాయ అయితే మనం చేతిలో పట్టుకొని ప్రదక్షిణలు చేశామో ఆ కొబ్బరికాయ ఉంచి, ఒక బెల్లం ముక్క ఉంచి, రెండు నిమ్మకాయలు ఉంచి, ఆ పసుపు వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటని దగ్గరలో ఉన్న దేవాలయంలో చెట్టుకు వేలాడదీసి రండి, చెట్టు కొమ్మకు కట్టి రండి. ఇలా చేస్తే మీకు జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయి. దానివల్ల మీ మనస్సులో ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక చాలా సులభంగా నెరవేరుతుంది. చాలా శక్తివంతమైనటువంటి కొబ్బరికాయ విధి విధానం ఇది. రోజు కొబ్బరికాయ పట్టుకొని ప్రదక్షిణలు చేయటం, ఆ తర్వాత పూజ గదిలో పెట్టడం. నలభై ఒక్క రోజులు పూర్తయ్యాక పసుపు వస్త్రంలో ఈ కొబ్బరికాయతో పాటు ఒక బెల్లం ముక్క, రెండు నిమ్మకాయల నుంచి మూట కట్టి గుళ్ళో చెట్టుకు ఆ మూట కట్టి రావటం చేయాలి. ఇలా చేస్తే మీ మనసులో కోరికలు నెరవేరుతాయి, మీకున్న సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే చాలామందికి అవసరానికి ధనం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ధనం బాగా సంపాదించినా బాగా అవసరమైనప్పుడు చేతిలో అవసరానికి తగినంత ధనం లేక ఇబ్బంది పడుతుంటారు. అటువంటప్పుడు మీ అవసరానికి తగినంత ధనం వెంటనే చేతికి రావాలంటే కొబ్బరికాయకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. ఆ విధి విధానం ఏంటంటే, మీకు అత్యవసరంగా డబ్బులు చేతిలో ఉండాలి, ఎవరో ఒకళ్ళు డబ్బులు ఇవ్వాలి, నాకు డబ్బులు కావాలి అనుకున్నప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆవు నెయ్యిలో కొద్దిగా కుంకుమ కలపండి. కుంకుమలో ఆవు నెయ్యి కలిపి, లేదా ఆవు నెయ్యిలో కుంకుమ కలిపి ఆ తడి కుంకుమతో కొబ్బరికాయ మీద సవ్యస్వస్తిక్ గుర్తు వేయండి. ఆ తర్వాత ఒక ఎర్ర వస్త్రాన్ని ఆ కొబ్బరికాయకి చుట్టండి, లేదా ఒక ఎర్ర దారం చుట్టండి. ఆ కొబ్బరికాయ మీ పూజా మందిరంలో ఉంచండి. ఉదయం పూట ఇది చేయండి, చాలా సులభం. ఒక కొబ్బరికాయ తీసుకోవటం, కుంకుమలో కొద్దిగా ఆవు నెయ్యి కలపటం, ఆ కుంకుమతో స్వస్తిక్ గుర్తు కొబ్బరికాయ మీద వేయటం, ఒక ఎర్ర దారం కానీ ఎర్ర వస్త్రం కానీ ఆ కొబ్బరికాయకు చుట్టడం చేయాలి. ఆ తర్వాత దాన్ని పూజా మందిరంలో ఉంచాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ కొబ్బరికాయ పూజా మందిరంలో అలానే ఉంచి, సాయంత్రం దాన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీళ్లుంటే ఆ పారే నీళ్ళలో వదిలిపెట్టండి. పారే నీళ్ళు అందుబాటులో లేకపోతే ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఈ పరిహారం చేసినట్లయితే అత్యవసరంగా మీకు ధనం కావాల్సినప్పుడు ఏదో ఒక రకంగా మీ చేతికి ఖచ్చితంగా ధనం అంది తీరుతుంది. ఆ శక్తి ఈ కొబ్బరికాయకు ఉంటుందని మనకి ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే చాలామంది రావలసిన ధనం రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
మొండి బకాయిల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. రావలసిన ధనం సకాలంలో రాక, మొండి బకాయిలు వసూలు కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే రావలసిన ధనం, పెద్ద మొత్తంలో ఉన్న ధనం తొందరగా రావాలంటే ఒక కొబ్బరికాయ తీసుకొని ఎక్కడైనా చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఖాళీ ప్రదేశాలలో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ చెట్టు దగ్గర ఆ కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు కొబ్బరి చిప్పలు కూడా చేతుల్లో పెట్టుకోండి. ఒక కొబ్బరి చిప్ప ఒక చేతిలో ఉండాలి, ఇంకొక కొబ్బరి చిప్ప ఇంకొక చేతిలో ఉండాలి. ఆ రెండు కొబ్బరి చిప్పల్లో కూడా కొంచెం తేనె, కొద్దిగా గోధుమ పిండి, కొన్ని తెల్ల ఆవాలు వేయాలి. ఎడం చేతిలో కొబ్బరి చిప్ప, కుడి చేతిలో కొబ్బరి చిప్ప, రెండిట్లో కూడా కొద్దిగా తేనె, కొన్ని తెల్ల ఆవాలు, గోధుమ పిండి వేయాలి. ఆ రెండు కొబ్బరి చిప్పలు చేతిలో పెట్టుకొని ఆ చెట్టు దగ్గర మనస్సులో మీకున్నటువంటి ధనపరమైన ఇబ్బందులు తొలగిపోవాలని, రావలసిన ధనం రావాలని ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని ఆ తర్వాత ఆ చెట్టు దగ్గర గుంట తీసి మట్టి తవ్వి ఈ రెండు కొబ్బరి చిప్పలు ఆ గుంటలో ఉంచి మట్టి కప్పేసి ఇంటికి రండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే రావలసినటువంటి ధనం సకాలంలో చేతికి అందుతుంది. అలాగే చాలామందికి కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి, వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నా, వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నా అటువంటప్పుడు ఏం చేయాలంటే ఇలానే చెట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ కొట్టి రెండు కొబ్బరి చిప్పలు చేతిలో పెట్టుకొని తేనె, గోధుమ పిండి వేసి ఆ తర్వాత తెల్ల ఆవాల బదులుగా తెల్ల నువ్వులు కొన్ని వేయండి. తెల్ల నువ్వులు, పంచదార ఆ కొబ్బరి చిప్పల్లో వేయండి. తేనె, గోధుమ పిండి, తెల్ల నువ్వులు, కొద్దిగా పంచదార వేసి ఆ రెండు కొబ్బరి చిప్పలు చేతిలో పెట్టుకొని కుటుంబ సమస్యలు తొలగిపోవాలని, వ్యాపారపరమైన ఇబ్బందులు తొలగిపోవాలని మనసులో ప్రార్థించుకొని ఆ తర్వాత ఆ చెట్టు దగ్గర చిన్న గుంట తీసి రెండు కొబ్బరి చిప్పలు వాటిల్లో ఉంచి మట్టి కప్పి ఇంటికి రండి. ఇలా చేస్తే వ్యాపార సమస్యలు, కుటుంబపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే దైవానికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పలు ఏం చేయాలనే సందేహం కూడా కలుగుతుంది. అటువంటప్పుడు ఆ కొబ్బరి చిప్పలు చక్కగా ప్రసాదం స్వీకరించవచ్చు. మీరు స్వీకరించని పక్షంలో గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు. ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టాం, కొబ్బరి చిప్పలు ఇచ్చారు, వాటిని ఏం చేయాలి? స్వీకరించవచ్చు, లేదా ఆవుకు పెట్టవచ్చు. దాంతో కొబ్బరిని ఎండబెట్టి దాని నుంచి తైలం తీసి కూడా వినియోగించుకోవచ్చు. అలాగే కలశంలో కొబ్బరికాయ పెడతారు. పూజల్లో కలశం ఉంచి కలశంలో కొబ్బరికాయ ఉంచుతారు. ఆ కలశంలో ఉంచిన కొబ్బరికాయ ఏం చేయాలంటే ఎక్కడైనా పారే నీళ్ళల్లో కలశంలో ఉంచినటువంటి కొబ్బరికాయ వదిలిపెట్టచ్చు. ఇలా కొబ్బరికాయను అనేక రకాలుగా వినియోగించి జీవితంలో సకల దేవతల అనుగ్రహము పొందండి, అన్ని సమస్యలు అధిగమించండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.